ఓం నమో నారాయణ నమః. చిన్నపిల్లలు కూడా వాళ్ళ చేత్తో తింటున్నారండి అన్నప్రసాదాన్ని. అంటే ఎంత రుచిగా ఉందో మీరే తెలుసుకోండి. ఇక్కడ మనం సింహాచలంలో ఉన్నాం, చూస్తున్నారు కదా. టెంపుల్ నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చి దర్శనం అయ్యాక మనం ఇలా వస్తే ఒక ట్వంటీ స్టెప్స్ ఎక్కితే మనకి అన్నప్రసాదాలు అయితే లభిస్తాయండి. మార్నింగు, ఆఫ్టర్నూన్, నైట్ ఇలా మూడు పూట్ల పెడతారండి. ఏదో ఒక టైంలో మనకి వీలు కుదిరినప్పుడైతే ఖచ్చితంగా ఈ అన్నప్రసాదానికి అయితే వెళ్ళండి. ప్రతిరోజు ఎవరైతే దాతలు ఇక్కడ అన్నప్రసాదాన్ని ఇస్తున్నారు అనేది ఇక్కడ కౌంటర్లో బయట రాసి ఉంది. అండ్ వెళ్ళగానే మనకి థంబ్ ప్రింట్ అయితే తీసుకుంటున్నారు, బయోమెట్రిక్. నాకైతే భలే అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ టైం భోజనం బాగుందని మళ్ళీ వచ్చేస్తామనో ఏంటో మరి. సింహాచలం దేవస్థానం వారు ఇలా పెట్టారు. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము. దర్శనమై బయటకు వచ్చేసరికి నైట్ అయిపోయింది. సో మేము ఇక్కడే భోగం తింటున్నామండి. ఈరోజు మాకు సింహాచలంలో పెట్టింది కిచిడి, చాలా టేస్ట్గా ఉంది. దేవుని ప్రసాదం అంటేనే టేస్ట్గా ఉంటుందో ఏంటో తెలియదు కానీ చాలా చాలా టేస్ట్గా ఉంది. ద దర్శనం బాగా అయింది, ప్రసాదం భోగం బాగా తిన్నాము. ఇప్పుడు ఎంత కావాలన్నా ఇక్కడ మళ్ళీ మళ్ళీ వడ్డిస్తున్నారండి. నెక్స్ట్ బయటకు వచ్చాం. మనకు తోచినది మనం ఇక్కడ విరాళంగా నిత్య అన్నదానానికైతే మేము ఇస్తున్నాము. మాకు తోచింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి మీరు సింహాచలం వెళ్తే ప్రసాదం తిన్నారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.